ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఏం రేట్ అన్నా ఇవి? 1.50. వేసిన కడలు ఎన్ని? నాలుగు నాలుగు పళ్ళు. ఏ ఊరు మనది? యా మునగాల? గూడూరు మునగాల, కర్నూలు జిల్లా. నాలుగు నాలుగు పళ్ళ కోడలట ఫ్రెండ్స్ ఇవి. ఇక్కడ చూడనా, అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎట్లా అడిగిరు?
1.30 కడి.
1.30 అడిగిపోతున్నారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
1.45, 1.45.
1.45 అయితే ఇస్తావు. పని బాగోతాయా? పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. ఎవరికైనా అవసరం అయితే. ఏం పేరు నీ పేరు? రాముడు అంట ఫ్రెండ్స్. రైతా వ్యాపారమా? రైతాట. ఎవరికైనా అవసరం అయితే పని కట్టుకొని చూసుకోమంటున్నాను. నెంబర్ చెప్పండి ఒకసారి. 7799240417. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే గూడూరు మండల్, కర్నూలు జిల్లా, మునగాల నుంచి వచ్చిండ్రు. ఎవరికైనా అవసరం అయితే నాలుగు పళ్ళ కోడలు కావాలంటే మాట్లాడుకోవచ్చు, సేల్ కాకుండా కానీ.